బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై నాలుగవ వర్ధంతి ఇంద్రవెల్లి మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి దళిత సంఘ నాయకులు, బహుజన సంఘ నాయకులు, స్వేరోస్ పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతున్నాము. రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా బాబాసాహెబ్ యొక్క జీవిత చరిత్ర వ్యాసరచన పోటీ కూడా ఆ, చే- పెట్టడం జరిగింది. ఆ రోజు రాసి గెలుపొందిన వారికి ఆ, ఆరు పన్నెండు రెండు రెండు వేల ఇరవైలో వారికి బహుమతి ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఈ వ్యాస ఈ రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలు గెలుపొందిన వాళ్ళకు కూడా తగిన బహుమతి ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమం మిగతా వాళ్ళ ఎవరైతే పా- మహనీయులకు పాటలు పాడే వాళ్ళు కానీ, దీని ఆసక్తి ఉన్న వాళ్ళు వచ్చి ఈ కార్యక్రమానికి పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాము. ఈ కార్యక్రమాన్ని ఆదిలాబాద్ నలుమూలలో ఉన్న బహుజన నాయకులందరూ వచ్చి ఈ కా- ఇట్టి సాంస్కృతిక కార్యక్రమాన్ని కానీ, ఈ మహనీయుల యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాము. అదే మాదిరిగా ఈ యొక్క మహనీయ అంటే వచ్చే వక్తల యొక్క ఆ మహనీయుల యొక్క చరిత్రను తెలుసుకునే అవకాశం కూడా లభిస్తుంది. కాబట్టి మీరు తప్పకుండా ఈ కార్యక్రమాన్ని వచ్చి మీరందరూ బాబాసాహెబ్ నివాళులు అర్పించని చెప్పేసి మేము బహుజన సంఘ బహుజన సంఘాలు స్వేరోస్ ఆధ్వర్యంలో అందరూ కోరడం జరుగుతుంది.
అప్డేట్ వార్తల కోసం MS four TV news ఛానల్ను వీక్షించండి. సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. Please subscribe our channel.